Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభాభి వందనాలు. వాక్యం చదువుకొని మనం ముందుకు కొనసాగించబడదాం. మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మమును వేసుకుని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. గత వీడియోలో మనం చెప్పుకున్నట్లుగా అబద్ధ బోధకుల గురించి మనం నేర్చుకోబోతున్నామని, ఈనాటి కాలంలో వేగంగా వ్యాపిస్తున్నటువంటి దుర్బోధల్లో అతిపెద్ద దుర్బోధ అయినటువంటి యెహోవా సాక్షులు, యెహోవా విట్నెసెస్ గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. యెహోవా సాక్షులు చార్లెస్ టెజ్ రసెల్ అనే వ్యక్తి చేత ప్రారంభించబడింది. ఈయన ఫిబ్రవరి పదహారు పద్దెనిమిది వందల యాభై రెండులో అలెగోని, పెన్సిల్వేనియా, అమెరికాలో ఇతను జన్మించాడు. అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల పదహారులో పాంపా, టెక్సాస్, అమెరికాలో మరణించడం జరిగింది. దాదాపు అరవై నాలుగు సంవత్సరాల వయసులో ఈయన మరణించినట్లుగా చెప్తుంటారు. ఇతను రచయితగాను పాస్టర్గాను ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. ఈయన మొట్టమొదటిగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో రసెల్ జియోన్స్ వాచ్ టవర్ మరియు హెరాల్డ్ ఆఫ్ క్రైస్ట్ ప్రజెన్స్ అనే నెలవారీ మాసపత్రికను ప్రారంభించి ప్రచురించడం ప్రారంభ చేశాడు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో విలియం హెన్రీ కాన్లీ ప్రెసిడెంట్గా ఉంచి Russell Zion Watch Tower Tract సొసైటీని వీరు కలిసి వీరిద్దరూ కలిసి దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రసెల్ దానికి అధ్యక్షుడిగా పూర్తిగా బాధ్యత నిర్వర్తించడం. ఆ టైంలోనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతను వ్యాసాలు, పుస్తకాలు, కరపత్రికలు, ప్రసంగాలు ఎన్నో రాయటం, విస్తృతంగా ప్రచ ప్రచురించటం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో వాచ్ టవర్ ఈ రస్సెల్ యొక్క ప్రచురణలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా నిలిపివేసింది. వీరు చేసేటువంటి అత్యంతటువంటి దారుణమైన దుర్బోధలు ఏంటి మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అని వీరు బలంగా బోధిస్తారు. రెండవదిగా వీరు యేసుక్రీస్తు వారిని ఆరాధించకూడదు అని బోధిస్తారు. మూడవదిగా యేసుక్రీస్తుకు ప్రార్థన చేయకూడదు అని బోధించడం జరుగుతుంది. మనిషి చనిపోతే పాపం పోతుంది, ఆ తర్వాత ఈ భూమి మీదనే భూ ఈ భూమే భూపరదేశిగా మారుతుంది, పరలోకంగా మారుతుంది, వారు ఇక్కడే ఉండిపోతారు అనేటువంటి నానా విధములైనటువంటి దుర్బోధలు వీరు ప్రారంభించడం, అది చాలా విడిగా జనాల మధ్యలోకి తీసుకురావటం వీరు చేస్తూ ఉంటారు.
నానా ప్రాంతాల్లో తిరుగుతూ క్రైస్తవులను మోసం చేస్తూ ఉంటారు. మనం ఒకసారి బైబిల్ను పరిశీలన చేస్తే వీరి బోధలకు బైబిల్ చెప్పేదానికి చాలా వ్యత్యాసం ఉండటాన్ని మనము గమనించవచ్చు. ఈ టా ఈ చార్లెస్ ఈ యొక్క చార్లెస్ టెజ్ రస్సెల్ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలోనే ప్రభురాకడ జరుగుతుందని మొదటగా ఎంతో ప్రసారం చేశాడు. తర్వాత అది నెరవేరకపోయేసరికి లేదు మరలా దేవుడు నాకు చెప్పాడు, ఇది ఈసారి ఖచ్చితంగా పంతొమ్మిది వందల పదిలో జరిగిపోద్దని చెప్పుకున్నాడు. అది కూడా జరగకపోయేసరికి ఈయన ఏమన్నాడంటే పంతొమ్మిది వందల పద్నాలుగులో జరుగుతుంది అని చెప్పాడు. అది కూడా జరగకపోయేసరికి ఈయన ఏమన్నాడంటే అదృశ్యంగా జరిగిపోయింది, దేవుని రెండవ రాకడ అదృశ్యంగా జరిగిపోయింది అని వీరు బలంగా బలంగా బోధించడం జరిగింది. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే పరలోక రాజ్యానికి వెళతారు. అది కూడా ఎవరు? యెహోవా సాక్షులుగా పూర్తిగా మార్చబడి బాప్తిసం పొందుకొని వారి లెక్క ప్రకారం బల్లలో చేయివేసేవారు. వీరు ప్రభుత్వాన్ని నిరాకరిస్తారు. ప్రభుత్వపు ప్రభుత్వానికి వీరు గౌరవాన్ని ఇవ్వటం కానీ, ప్రభుత్వాన్ని వీరు గౌరవించడం కానీ చేయరు, జెండా సెల్యూట్ చేయడం కానీ ఏం చేయరు. తర్వాత వీరు చేసే పని ఏంటంటే రక్తదానం చేయకూడదు, రక్తదానం పొందకూడదు అని వీరు బోధిస్తూ వస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, వీరు ఇంకా చేసే బోధ, వీరు చేసే అత్యంత దారుణమైన బోధ ఏంటంటే వీరు పునరుద్ధానం గతించిపోయిందని బోధిస్తారు. తర్వాత వీరు రొట్టె ద్రాక్ష రసాన్ని అందరూ స్వీకరించకూడదు, ఎవరైతే ఈ లక్ష నలభై నాలుగు వేల మందిలో ఉండాలనుకుంటున్నారో వారు మాత్రమే యూదులో జరుపుకుంటే పస్కా పండుగ ఏదైతుందో ఆ పస్కా పండుగ రోజు మాత్రమే ఈ రొట్టె ద్రాక్ష రసాన్ని పుచ్చుకోవాలి పుచ్చుకోవాలి అని చెప్పి బోధిస్తూ ఉంటారు. సంఘాన్ని వీరితో నాశనం చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ వీరి బోధను అంగీకరిస్తుందా? ఇంకా విచిత్రం ఏంటంటే ఈ రస్సెల్ చెప్పుకున్న విషయం ఏంటంటే ఏడవ కాలపు సంఘదూతను నేనే అని చెప్పుకోవడం జరిగింది. ఇది కూడా ఎలా బ్రెన్హామ్ కంటే ముందుగానే. చూడండి ప్రియమైన దేవుని, తన సమాధి మీద కూడా ఈ విషయాన్ని మనం చూడొచ్చు. అనేక అనేక సంఘాల్లో అనేకులను మోసం చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డారా, కొత్త నిబంధన గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే క్రీస్తుకు సాక్షులు ఉన్నారు. వీరు యెహోవా సాక్షులను పేరు పెట్టుకొని మేము క్రీస్తు క్రీస్తు సేవకులం, మేము క్రైస్తవులము అని చెప్పుకుంటూ సంఘాన్ని దగ్గరకు వస్తున్నటువంటి తోడేళ్ళు వీళ్ళు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించాలి. బైబుల్ ఏమి బోధిస్తూ ఉంది మనకు? వీరు చెప్పినట్లుగా క్రీస్తును ఆరాధించకూడదా? వీరు చెప్పినట్లుగా క్రీస్తును ప్రార్థించకూడదా? వీరు వీరు చెప్పినట్లుగా ఈ లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారా?
ఒకసారి ఆలోచించేద్దాం. ఈ చార్లెస్ టెజ్ రసెల్ అనే ఒక దుర్బోధకుడు, ఈ దొంగ బోధకుడు, ఇతని సేవకులు, ఇతని అనుచరులు నేడు సంఘంలో ప్రవేశించారు. వీరిని బట్టి జాగ్రత్త వహించకపోతే నరకపు ద్వారంలోకి ఈడ్చుకొని వెళ్ళబడతారు. జాగ్రత్త వహించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. చనిపోయిన వారి కొరకు మనం ఇక్కడ బాప్తిసం తీసుకుంటే వారి పాపాలు పోతాయి అని చెప్తారు. ఇంకో విషయం వీళ్ళు ఏం చెప్తారంటే చనిపోయిన తర్వాత ఆత్మకు చలనం ఉండదని చెప్తారు. వీరు చెప్పే బోధలు ఆలోచించండి ఒకసారి, రెండు విరుద్ధం ఉందా లేదా? ఇలాంటి దుర్బోధలు చేస్తున్న వారిని మనము గుర్తించి వారికి వ్యతిరేకంగా నిలబడకపోతే, పోరాడకపోతే సంఘం ఖచ్చితంగా నాశనం అవుతుంది. వీరు పరిశుద్ధాత్ముడిని దేవుడు కాదు, పరిశుద్ధాత్ముడు దేవుడు కాదు, కేవలం ఒక శక్తి, విద్యుత్ శక్తి ఎలా అయితే ఉంటుందో ఆత్మ కూడా అలాంటి ఒక శక్తి మాత్రమే, ఒక వస్తువు లాంటిది మాత్రమే అని చెప్తూ ఉంటారు. అయితే పరిశుద్ధాత్మ గురించి బైబిల్ ఏం చెప్తుందో మనకు స్పష్టంగా తెలుసు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దుర్బోధకులు బట్టి చాలా జాగ్రత్త. ఇంకా వీరు చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు వారు శిలువ మీద చనిపోలేదు, కేవలం నిలువు కర్ర మీద చనిపోయాడు అంటూ వీరు బోధిస్తారు. తర్వాత వీరు యేసుక్రీస్తు వారు శరీరంతో పునరుద్ధానం అవ్వలేదని బోధిస్తారు. తర్వాత వీరు ప్రకటించేది ఏంటో తెలుసా? అత్యంతమైన దారుణం, మికాయేలే యేసుక్రీస్తు వారు అని బోధిస్తూ సంఘాన్ని నాశనం చేస్తున్నటువంటి దుర్బోధ శాఖ యెహోవా సాక్షులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చార్లెస్ టెజ్ రసెల్ స్థాపించినటువంటి యెహోవా సాక్షులు, వాచ్ టవర్, ఈ మినిస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వీరిని బట్టి అప్రమత్తంగా ఉండాలి. వీరు చెప్తున్న బోధలు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి, బైబిల్కి ఎంత వ్యతిరేకంగా ఉందో చూడండి. బోధలు ఒక్కసారి బైబిల్ దగ్గర పెట్టుకొని పరిశీలన చేయండి. వీరు గొర్రె చర్మము కప్పుకొని సంఘంలోకి వచ్చిన తోడేళ్ళు. వీరిని బట్టి జాగ్రత్త. ఇప్పటికే అనేకులు అనేకులు వీరి దుర్బోధల్లో పడిపోయి నాశనం అయిపోతూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ చార్లెస్ టెజ్ రస్సెల్ అనుచరులు ఎవరైనా సరే మీ దగ్గరకు వస్తే మనం వారితో మాట్లాడేటువంటి కనీస వాక్య జ్ఞానం మనకు కావాలి. అప్పుడే ఈ దుర్బోధనలు మనం ఎదుర్కోగలం. ఆది అపోస్తలుల కాలంలో చూస్తే వారు కూడా పత్రికలు రాసింది దుర్బోధలకు వ్యతిరేకంగా రాసిన పత్రికలు ఎన్నో ఉన్నాయి. అపోస్తులైన పౌలు గారు రాసిన పత్రిక అయితే ఖచ్చితంగా ఏదో ఒక దుర్బోధను వ్యతిరేకిస్తూ రాసిన పత్రికలే.
ఈనాడున్న ఈ దుర్బోధల్ని వ్యతిరేకించి ఖరాఖండిగా ఇవి తప్పు, వీటిని అనుసరించకూడదు అని చెప్పేటువంటి సంఘ సేవకులు లేవనెత్తబడాలి. వారి సంఘాలని అప్రమత్తం చేయాలి. ఈ యెహోవా సాక్షులు అనే దుర్బోధ శాఖను బట్టి మీరు జాగ్రత్త వహించండి. వీరి బోధలు, వీరి యొక్క విధి విధానాలు మీకు తెలియచేయబడ్డాయి. మీకు తెలియచేయబడినటువంటి ప్రతి విషయాన్ని ఒకసారి బైబిల్ దగ్గర పెట్టుకుని ఆలోచన చేయండి. మీకు సత్యమేదో అర్థమవుతుంది. దేవుడు మనందరిని దీవించునుగాక. Thank you.